అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందించి అమలు చేసిందండి. అదేంటంటే ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్స్ సుమారుగా రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై వేల చిల్లర ఆ, స్కూల్స్లో ఎంటైర్ స్టేట్ మొత్తం కూడా ఒకేసారి ఈ యొక్క పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కండక్ట్ చేయడం అన్నది ఒక నిజంగా ఒక అద్భుతం అనే చెప్పాలండి. ఎందుకంటే ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని అన్నది సజావుగా ఆ, అమలు చేయడం జరిగింది. ఆ ముఖ్యమంత్రి గారు గుంటూరు జిల్లాలోను, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు కడప జిల్లాలో కూడా వా- ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్స్లో కండక్ట్ పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క పేరెంట్స్ని, అలాగే టీచర్స్ని, అలాగే ఈ యొక్క ఇన్వైట్ చేసినటువంటి ఈ యొక్క ఎంపీ, ఎమ్మెల్యే, ఎంపీలు కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ స్కూల్లో ఉన్నటువంటి ఆ, సమస్యల్ని ప్రత్యక్షంగాను చూసి వాటికి పరిష్కార మార్గాలు చూపించాల్సిందిగా నా విజ్ఞప్తి అండి.